నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. మోపిదేవిలో భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని తెలంగాణ హైకోర్టు జస్టిస్ పి శ్రీ సుధా కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. దేవస్థానానికి వచ్చిన జస్టిస్ పి శ్రీ సుధా దంపతులను డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు ఘన స్వాగతం పలికారు. ఆలయ ఆవరణలో గల నాగపుట్టలో పాలుపోసి మొక్కుబళ్లు చెల్లించుకున్న అనంతరం పి శ్రీసుధా దంపతులు శ్రీ స్వామివారిని దర్శించుకునగా ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ సుధా దంపతులను ఆలయ మర్యాదలతో శ్రీరామ వరప్రసాదరావు ఘనంగా సత్కరించి ప్రసాదాలను అందజేసి శ్రీ స్వామివారి చిత్రపటాన్ని బహుకరించారు. కార్యక్రమంలో తహసీల్దార్ మేడపాటి శ్రీ
సర్వేభ్యః సర్వజన్మేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. నీరాజనం దర్శయామి. సతరశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖ ప్రచోదయాత్. భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో నాగ ప్రచోదయాత్. సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండ వాహదేవాయ నాగరాజాయ తే నమో నమః. విశేష ప్రార్థనా పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. చంద్రయామిరాజ సర్వోపచార పూజాం పరికల్పయామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతా నాగదేవతా పరిపూర్ణ యావదేవై దేవతా సర్వా బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో వేదవే నమస్కుర్యాః. దేవదేవతా ప్రీణాది సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శరంజీవ శరదో వర్ధమాన ఇత్యధిగమో భవతి శరమితి శరం.
శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి ఐశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః ఆయుర్దాప్రదీపో హృదయో నిరేతి కృతః దేవాయుధం హేతుమనస్య మానౌ దేవావసవో దీర్ఘమాయుః అగ్నిర్వసుర్భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ బ్రహ్మాయ.